నమస్తే అవధాని. ప్రతి అక్షరానికి, ప్రతి పదానికి, ప్రతి మాటకి ఒక శక్తి ఉంటుంది. అంటే ఇదివరకు అంటే పూర్వకాలం నుంచి మనకి మన సమాజంలో పర్టికులర్ ఇండియన్ సొసైటీలో ఇది ఒక పర్టికులర్ అలవాటు. ఒక మాట మాట్లాడితే దానికి దానికి ఒక వెయిటేజ్ ఉంటుంది, దానికి ఒక విలువ ఉంటుంది, దానికి ఒక శక్తి ఉంటుంది అని. అది చాలా పుక్కటి పురాణంగా మనం చాలాసార్లు కొట్టిపడేస్తుంటాం, అందరూ ఉంటూ ఉంటారు కానీ కొట్టిపడేస్తుంటాం. కానీ అనుభవంలో అది చాలా ఎక్కువగా దీంట్లో వస్తుంది, ఏ అనుభవంలో వస్తుంది. అంటే ఆ మాట పడ్డప్పుడు మిమ్మల్ని ఎవరైనా తిట్టారు, హ్యూమిలేట్ చేశారనుకోండి, అది మీ మనసులను కలిచివేస్తుంది. మీరు చాలా ఫీల్ అవుతారు. మాటే కదా అన్నది, ఇప్పుడేం కొట్టలేదు కదా నేను, కాదు, ఆ మాట యొక్క శక్తి అంత. అలాగే ఒకళ్ళు మీరు ఏదైనా పని చేస్తే బాగా పొగిడారు అనుకోండి, మీకు ఎనర్జీస్ బూస్టప్ అవుతాయి. అంటే కేవలం మాటే కదా అన్నది, మీకు వాడు ఏమి డబ్బులు ఇవ్వలేదు, మిమ్మల్ని ఏమీ ఇచ్చేయలేదు, బట్ the words అంటే ఒక వాక్యానికి, ఒక పదానికి, ఒక అక్షరానికి శక్తి ఎలా ఉంటుంది అనేది చెప్పడం కోసం చెప్తున్నాను. ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈ డిస్కషన్ అంతాను మొన్న ఒక మిత్రుడితో ఒక డిస్కషన్ వచ్చింది. చాలా కాలం నుంచి సిగరెట్ మానేయాలని అనుకుంటున్నాడు అతను, మానలేకపోతున్నాడు. ఎట్లాగా? పెర్స్పెక్టివ్ అంటే ఒక దృక్పథము, మీరు వాడే పదము దాని దృక్పథము ఎట్లా మారుతాయి. బే నేను సిగరెట్ మానేద్దాం అనుకుంటున్నాను, చాలా రోజులు మానేసుకుంటాను, మళ్ళీ కలుస్తుంటాను, చాలా క్యాజువల్గా చెప్పాడు. నేను సిగరెట్ మానేద్దాం అనుకున్న దానికి, I'm a non smoker అన్నదానికి ఎంత తేడా? నేను అసలు సిగరెట్ కాల్చను అన్నదానికి, నేను సిగరెట్ మానేద్దాం అనుకున్న దానికి ఎంత తేడా ఉంది? నేను మానేద్దాం అనుకున్నాను అంటే still your total ideology, total sorry total thinking, total process is still with coming out of that habit. అంటే మీరు ఇంకా దాంతో లింక్ అయి ఉన్నారు. కానీ I'm a non smoker అని the moment you announce it, you are out of that border. మీరు ఆ బార్డర్లో లేరు. స్మోకింగ్ అనే బార్డర్కి మీరు చాలా దూరం వచ్చేసారు. I'm non smoker, నేను కాల్చను, నేను కాల్చను అండి ఇంకా అంటే ఎనాలజీ కాల్చు, ఇదంతా వేరు. బట్ నేను కాల్చను అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత మీరు దానికి ఎక్కువ అంటే you identify yourself with non smokers than smokers or than who are trying to avoid smoking or reduce smoking, whatever it is. ఇది ఒక పదము, పదానికి మీరు ఇచ్చే విలువ. యూజువల్గా ఒక ప మనం ఒక మాట మాట్లాడితే మన మాటకి మనకి విలువ ఉంటుంది, మనం ఇస్తాం విలువ, వేరే వాళ్ళు కాదు. ఎందుకంటే పక్కవాడు ఏదైనా మాట్లాడితే అది మనని హర్ట్ చేసినప్పుడు దానికి ఎంత విలువ ఇస్తున్నామో మన మాట కూడా అంత విలువ మనం ఇస్తాం. It all depends on personalities again, that is something different. అట్లాగే నేను పొద్దుటే లేస్తాను, అని నేను పొద్దుట లేచే ప్రయత్నం చేస్తాను. ఇది కూడా అటువంటిది. పొద్దుట లేచే ప్రయత్నం చేస్తానంటే ఇంకా బద్ధకంగా, I'm not yet decided, I will I will wake up, okay ఈరోజు కాస్త సెలవు కదా, కాస్త లేటర్ లేస్తా, రేపు లేస్తా, ఎల్లుండి లేస్తా, ఇవన్నీ చాలా సహజంగా వస్తుంటాయి. But the moment you decided that I'm a early bird, నేను పొద్దుటే లేచి మనిషి, నా అసలు నా నేచరే పొద్దుట లేవడం, ఇన్నాళ్ళు చేయలేదు, but now I'm an early bird అని అనుకున్నారనుకోండి, I'm an early bird అనుకున్న దానికి నేను పొద్దుట లేస్తాను అనుకున్న దానికి చాలా తేడా ఉంది. ఇక్కడ డెసిషన్ వాజ్ టేకెన్, అక్కడ yet to take a decision. మీరు ఇంకా నిర్ణయం తీసుకోవాలి, నేను పొద్దుట లేస్తాను, పొద్దుట లేద్దాం అనుకుంటున్నాను, అబ్బా బద్ధకం బాగోలేదు ఇది, దీనికి నేను పొద్దుట that's my nature అని మీరు ఫీల్ అయ్యి దానికి ఆ విలువ ఇవ్వడానికి ఎంత తేడా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే పదాలు వాటికి ఉండే విలువ సందర్భాన్ని బట్టి దీన్ని బట్టి మారుతుంటుంది. యూజువల్గా ఎవరైనా ఒక పదానికి విలువ అంటే తాను మాట్లాడిన మాటకి, తాను మాట్లాడిన అక్షరానికి విలువ ఇవ్వడం మొదలెడితే it impacts their lives, it changes their lives. మామూలుగా కాదు. నేను చెప్పిన రెండు ఎగ్జాంపుల్స్ చూడండి. ఒకటి, I'm a non smoker. I'm a non smoker అనగానే you're out of that this one, ఆ సిగరెట్ కాల్చే గ్రూప్ నుంచి మీరు బయటకు వచ్చేసారు, మీరు అక్కడ లేరు, మారదాం అనుకోవట్లేదు, మీరు మానేశారు ఆల్రెడీ. అట్లాగే I'm an early bird అనుకున్నప్పుడు కూడా మీరు పొద్దుట లేస్తున్నారు అంతే. పొద్దుట లేవడం ఏమిటి, ఇదంతా ఏమిటి, ఇది కాదు. పొద్దుట లేద్దామని the moment you decided, you have taken a decision and you're you are out of that lazy birds which who could not wake up in the morning. దానికి మీకు తేడా ఉంది కదా. మీ ఐడెంటిటీ అంటే మీరు ఒక పదాన్ని, ఒక యూసేజ్ని మీరు సరిగ్గా దాన్ని ఆచరణలో పెట్టగలిగితే మీ ఐడెంటిటీ మారిపోతుంది. చూసుకోండి, I am a non smoker అనేది your identity. You are not a smoker, I'm not quitting smoking, I use to smoke in the past, అది కాదు, that is your past identity. నేను ఇంతకుముందు సిగరెట్ కాల్చేవాడిని, అబ్బో రోజు రెండు ప్యాకెట్లు కాల్చేవాడిని, రోజు ప్రతి గంటకి సిగరెట్ కాల్చేవాడిని, టీ తాగితే సిగరెట్ కాల్చడం ఇది నా అలవాటు అనుకునేదానికి, I'm a non smoker అనుకున్న దానికి మీ అంతటా మీరు మీ ఐడెంటిటీని మార్చేసుకున్నారు. And you stick to you try to stick to your new identity. అంటే న్యూ ఐడెంటిటీని మీరు కావాలనుకున్నారు కనుక దాన్ని ప్రపోజ్ చేశారు. ఆ న్యూ ఐడెంటిటీ మీకు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే you want to stick what the word has the weightage. అలాగే I am an early bird అనుకున్న మరుక్షణం ఏమిటి అంటే you are an early bird. నిన్నటి వరకు లేజినెస్, అది నిన్నటిది, అది నిన్నటి గుర్తింపు, ఈరోజు గుర్తింపు కాదు. మీ ఈరోజు గుర్తింపు ఏమిటి? I'm an early bird. ఇట్లాగా ఒక పదానికి, ఒక అక్షరానికి ఎటువంటి విలువ ఉంటాయి, అక్షరానికి కూడా విలువ ఉంటుంది. అది ఒక్కొక్కసారి మాట్లాడుకుందాం. ప్రతి అక్షరానికి ఎంత విలువ ఉంటుందో, దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుందో ఒకసారి చూద్దాం. AVADHANAM.